హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, నిన్న ఒక్క రోజులో నేను నాలుగు బ్లౌజులు కుట్టానండి. వీడియోస్ తీయడం కుదరట్లేదండి, కొంచెం బిజీగా ఉండడం వల్ల. చూడండి నేను ఎలా కుట్టానో నాలుగు బ్లౌజులు ఫినిషింగ్ చూడండి. ఈ నాలుగు బ్లౌజులు ఎలా వచ్చాయో చెప్పండి. ఇంకోటి, ఈ వీడియోలో నేను ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను మీకు. అందరు తెలిసిన వాళ్ళకి కాదండి, తెలియని వాళ్ళకు మాత్రమే కొంతమందికి చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ థ్రెడ్ పైపింగ్ ఎలా వేస్తున్నాను చూడండి. ఇది లైనింగ్ అండి. ఈ లైనింగ్ వైట్ లైనింగ్లో వైట్ దారం ఉండడం వల్ల మనకి వైటే కనబడుతుంది. మనకు కొంచెం ఏదన్నా వైట్గా శారీలో వస్తే చాలు, మనం ఇలా వేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. ఈ టిప్ నేను షేర్ చేయాలనుకున్నాను మీకు. మరి ఈ ఇది కూడా అండి, గోల్డ్ సిమ్మర్ క్లాత్ అంటారండి. ఇది స్టిప్ క్లాత్ కాదు. సెవెంటీ రూపీస్ మీటర్ అండి మా దగ్గర వచ్చి. సిమ్మర్ అంటారు దీన్ని. ఈ సిమ్మర్ క్లాత్ మేము తెచ్చుకొని కలర్ కలర్ ఉంటాయండి. మనకు శారీ కలర్ ఏది మ్యాచ్ అయితే ఆ కలర్ ఒక్కొక్క మీటర్ తెచ్చుకొని మనము దీన్ని పైపింగ్ చేసుకోవచ్చండి. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. కాపర్ కలర్ కూడా ఉంటుందండి. చూడండి, ఇదంతా మేము సిమ్మర్ వేస్తాము. పైపింగ్ చూడండి, నైస్గా ఉంటుందండి. మనకు బార్డర్ శారీస్కి నీట్గా ఉంటుందని మేము అక్కడ బోటెక్లో వర్క్ చేస్తాను కదా, అక్కడ ఇలానే వేస్తాము. అందుకని ఆ టిప్పు మీకు చెప్పాలని చెప్తున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకొన్ని టిప్స్ ఉన్నాయండి, రోజుకో టిప్స్ నేను షేర్ చేస్తాను మీకు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.